తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. 21, 22 తారీఖుల్లో వీరికి జరగబోయేది తెలిస్తే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. అంతేకాకుండా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది. ముఖ్యంగా ఈ తులారాశి వారు ఈ వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అయిపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాల్లో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక తులారాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. వీరి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా సాధించగలను, ఏ పనైనా కానీ చేయగలను, నేను ఎంత కష్టమైనా పడగలను, కానీ నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి అనే తపనతో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారికి అడుగడుగునా కొన్ని కష్టాలనేవి ఎదురైనప్పటికీ కూడా ప్రతి కష్టాన్ని కూడా చాలా తెలివిగా చాకచక్యంగా అధిగమించి జీవితంలో ముందడుగు వేస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారికి కుటుంబం పట్ల చాలా గౌరవం ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ అంటే చాలా ఇష్టత కూడా ఉంటుందన్నమాట. లైఫ్ పార్ట్నర్ కోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత సహాయమైనా చేస్తారు, ఎంత కష్టాన్నైనా కూడా పడతారనమాట. ఇక ముఖ్యంగా సంతానం విషయానికి వస్తే తులారాశి వారి యొక్క సంతానం కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఈ యొక్క తులారాశి వారు కూడా సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలాగా చూసుకుంటారు. ప్రతి తల్లిదండ్రులు చూసుకునేదే కదా అని చెప్పి అనుకోకండి, ఎందుకంటే తులారాశి వారికి ఇంకొంచెం ఎక్కువ ఆసక్తి ఉంటుంది బిడ్డల మీద. ఇక ముఖ్యంగా తులారాశి వారు ఇప్పుడు పడుతున్న కష్టాలన్నింటి నుంచి కూడా, అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎక్కువగా తులారాశి వారు ఒకరి కింద చెయ్యి చాపడానికి కానీ, ఒకరిని ఏదైనా కానీ దేహి అని చెప్పి అడగటానికి కానీ అస్సలు ఇష్టపడరనమాట.
ఏదైనా కానీ వారి స్వహతాగా చేసుకోవడానికే ఎక్కువ ప్రాముఖ్యతను చూపిస్తూ ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారి ఇంట్లోనే కొంచెం వీరిని అవమానించేవారు, వీరిని లెక్క చేయకుండా బిహేవ్ చేసేవాళ్ళు ఉంటారు. కానీ వాటన్నింటినీ కూడా ఓర్పుగా తట్టుకొని కుటుంబంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోగల చాకచక్యం తులారాశి వారికి ఎంతో ధీటుగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారితో కాసేపు ఎవరైనా కానీ మాట్లాడితే వారి యొక్క మాట తీరుకి ఫిదా అయిపోవాల్సిందే. ఏదైనా కానీ ఎదుటి వారికి నొప్పి తగలకుండా, ఎదుటి వారిని నొప్పించకుండా చాలా చాకచక్యంగా తెలివిగా మాట తీరు అనేది ఉంటుందన్నమాట. ఎదుటి వారిని ఆకట్టుకునేటట్లుగా ఆకర్షణీయంగా కూడా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు పగలు రాత్రి అని తేడా లేకుండా వారు ఒక రూపాయి సంపాదించుకోవడం కోసం ఎంతగానో కష్టపడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికున్న దైవానుగ్రహం వల్ల తులారాశి వారు చేస్తున్న ప్రతి కష్టంలోనూ కూడా దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి వారు చేస్తున్న ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. వారు దానికి చాలా సంతోషపడిపోతారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు వారి బిడ్డలకి సంబంధించి తీసుకునే ప్రతి నిర్ణయం కూడా చాలా తెలివిగా ఉంటుంది. అంటే మిగతా విషయాల్లో ఉండదా అంటే అలా కాదండి. వీరు ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు కుటుంబంతో లేదా భార్య అయితే భర్తతో, భర్త అయితే భార్యతో సంప్రదించుకొని అందరి పర్మిషన్ తీసుకొని ఆ నిర్ణయం వైపు అడుగు వేస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి పార్ట్నర్ సపోర్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల వీరు లైఫ్లో ఎటువంటి కష్టాన్నైనా కానీ జయించగలిగే కెపాసిటీ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారు చాలా నమ్మకమైన వ్యక్తులండి. వీరితో స్నేహం కుదిరినా కానీ, బంధుత్వం కుదిరినా కానీ వారు చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. నా అనుకున్న వారి కోసం చాలా దూరం వెళ్తారు, వారి కోసం ఎంత కష్టమైనా పడతారు, వారిని ప్రాణానికి ఒక ఎత్తుగా చూసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారికి డబ్బు యొక్క విలువ, డబ్బు యొక్క ప్రాముఖ్యత చాలా బాగా తెలుసు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు డబ్బుని చాలా తక్కువగా ఖర్చు చేస్తారు. ఎందుకంటే డబ్బు విలువ బాగా తెలుసు కాబట్టి ఎంత కష్టపడితే ఆ డబ్బు వస్తుందో కూడా వీరు ఆ ప్రాక్టికల్గా అది అనుభవించి ఉన్నారు కాబట్టి ఒక రూపాయి అనేది ఖర్చు పెట్టాలి అంటే మాత్రం 1కి 10 సార్లు ఆలోచించుకొని ఖర్చు పెడతారని చెప్పి చెప్పుకోవచ్చు. వీరికి కొన్ని అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అవేంటి అంటే కనుక వీరికి కాల్షియం చాలా తక్కువగా ఉంటుంది బాడీలో. దాని కారణంగా కాళ్ళ నొప్పులు, మెడ నరాలు నొప్పులు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము ఇటువంటి వాటన్నింటితో కూడా కొంచెం సఫర్ అవుతూ ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది తర్వాత నుంచి వీరి లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్కి తిరగబోతుంది. ఎందుకంటే కుటుంబ పరంగా చూసుకున్నా కానీ, జాతక పరంగా చూసుకున్నా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా చూసుకున్నా కానీ, సంతాన పరంగా చూసుకున్నా కానీ ఇక నుంచి గతంతో పోల్చుకుంటే వీరి లైఫ్ అనేది బెటర్గా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎవరైనా కానీ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉద్యోగం కోసం ప్రయత్నాలు అనేవి చేయండి. మీకు ఉద్యోగ అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి. మీరు కోరిన ప్యాకేజ్తో ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా 100కి 100% ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో తులారాశి వారు వివాహం కోసం సంబంధాలు చూసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేసే ప్రయత్నాలు ఉంటే కొంచెం గట్టిగా చేయండి. ఎందుకంటే అవి కూడా ఫలిస్తాయి అని చెప్పి మీ యొక్క గోచార ఫలమైతే సూచిస్తూ ఉందన్నమాట. ఇక తులారాశి వారికి ఎంత చేసినా ఎన్ని చేసినా కొంచెం మనశ్శాంతి అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదో ఒక కారణం చేత ఏదో కోల్పోయినట్లుగా, ఏదో మా నుంచి వెళ్ళిపోయిందా అన్నట్లుగా ఎప్పుడూ కూడా ఏదో పోగొట్టుకున్న వారిలాగా ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరు ఎక్కువగా ఇంట్లో ప్రతినిత్యం కూడా దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే దీపపు వెలుగులో కొన్ని చీకట్లు కూడా నాశనమైపోతాయన్నమాట. కాబట్టి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న ఆ నకారాత్మక శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దీపపు వెలుగులో దహించబడతాయి. కాబట్టి మీకు మనశ్శాంతి, ప్రశాంతత, మంచి ఏకాగ్రత, మంచి మానసిక స్థితి అనేవి మీకు ఏర్పడతాయి. తద్వారా మీరు ఆనందంగా ఉండవచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి నిత్యం దీపారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక ఆ దైవానుగ్రహం కోసం గోమాత సంరక్షణకు కొంత డబ్బును ఇస్తూ ఉండడం, దానాలు ధర్మాలు చేయడం, మీ దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయల్లో కనీసం ఒక పావలానైనా కానీ దానాన్ని చేయడం, దీనివల్ల కూడా మీకు మంచి ప్రశాంతత, మీ కుటుంబానికి మంచి పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. ఇక గోమాత పూజ చేయడం వల్ల కూడా మీకు అదృష్టం అనేది వరించబోతుంది. ఇక ముఖ్యంగా తులారాశి వారు వినబోతున్న శుభవార్తలు ఏంటి అంటే కనుక బంగారం కొనబోతున్నారండి. ఈ ఉగాది కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత వీరు బంగారం అయితే కొనబోతున్నారనమాట. ఇప్పుడు బంగారం రేట్లు పెరిగినప్పటికీ కూడాను బంగారం కొనడానికి ఎక్కువ శ్రద్ధని చూపించబోతున్నారు తులారాశి వారు. ఇకపై ఉంచుకుంటే ఇంకా అంతకన్నా ఎక్కువ రేటు పెరుగుతుంది కాబట్టి ఇప్పుడు కాస్త బంగారం రూపంలోనైనా కానీ సేవింగ్ చేసుకుందాము అన్న ఉద్దేశంతో బంగారం కొనబోతున్నారు. ఇది నిజంగా గుడ్ న్యూసేనండి. ఎందుకంటే బంగారం అంటే ఆడవారికి చాలా ఇష్టం అన్నమాట, మగవారికి కూడా. ఎందుకంటే ఆడవారికి మగవారు చేపిస్తే ఆ సంతోషం అనేది చాలా వేరుగా ఉంటుంది. కాబట్టి ఇది వీరి జీవితంలో ఒక శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రెండవది ఏంటి అంటే కనుక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత నుంచి, అంటే ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి మీకు మంచి ఉద్యోగం, మీకు నచ్చిన శాలరీతో మీకు నచ్చిన ఉద్యోగం అనేది మీకు తప్పకుండా దొరుకుతుంది. కాకపోతే దానికి తగ్గ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా మీరు చేసుకొని తీరాలి అని చెప్పి గుర్తుంచుకోండి.
ఏదైనా కానీ ప్రయత్నం లేనిదే విజయం అనేది ఉండదండి. కాబట్టి మీరు ఏ పని చేయినా కూడా మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలించినప్పటికీ కూడాను కొన్ని పనులలో మీరు విజయం సాధించాలి అంటే ఖచ్చితంగా దాని వెనుక మీ కష్టం, శ్రమ ఉండాల్సిందే అని చెప్పి ఈ విషయాన్ని తప్పకుండా మీరు గుర్తుంచుకోండి. ఇక తులారాశి వారికి 21వ తారీఖు ఏ విధంగా ఉంటుందో మనం చూసుకుందాము. తులారాశి వారికి 21వ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా, అంటే ముఖ్యంగా సాయంత్రం 5 గంటల వరకు కూడా చాలా బిజీగా ఉంటారని చెప్పి చెప్పొచ్చు. వీరి యొక్క వృత్తి, వ్యాపార, ఉద్యోగ పరంగా చూసుకుంటే చాలా ఆర్థికంగా లాభాలు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు కొన్ని ఊరి ప్రయాణాలు తగిలే అవకాశం కూడా ఉంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులు ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయబోతున్నారో వారికి కూడా చాలా చక్కగా మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. పరీక్షలలో మంచి మార్కులతో ఉత్తీర్ణత అనేది వారు సాధించబోతున్నారనమాట. ఇక ముఖ్యంగా సంతాన పరంగా చాలా బాగుంటుంది. పెద్దలు ఎవరైతే ఉన్నారో తులారాశి వారిలో వారికి కూడా చాలా బాగుంటుందండి. ఈ 21వ తారీఖు అంతా హ్యాపీగా స్మూత్గా ఈ రోజైతే గడిచిపోతుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక 22వ తారీఖు తులారాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం 3:30 వరకు కొంచెం బిజీగా ఉంటారనమాట. వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల యందు వారికి చాలా ఆర్థిక లాభాలు వస్తాయి. కాకపోతే కొంచెం టెన్షన్ పడతారు, కొంచెం అనారోగ్యం అనేది వస్తుందన్నమాట. అంటే కొంచెం భుజాల నొప్పులుగా అనిపించడము, కొంచెం గూడులు మెడ నరాలు నొప్పులుగా అనిపించడం, వీటితో కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కాస్తంత స్ట్రెస్ను తగ్గించుకొని కొంచెం రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. అవన్నీ కూడా సర్దుకుపోతాయి. ఈరోజు వ్యాపారానికి సంబంధించిన ఒక బిజినెస్ కాల్ అనేది వస్తుంది. ఈ కాల్తో మీరు చాలా సంతోషపడతారనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక వచ్చేసేసి పెద్దలు ఎవరైతే ఉన్నారో వారి పరంగా కూడా చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాలుగా చిన్న చిన్న బిజినెస్లు చేసే వారికి కూడా తులారాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందండి. ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు. చాలా హ్యాపీగా ఆనందంగా అంటే చాలా స్మూత్గా ఈరోజు అయితే గడిచిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూశారు కదా, తులారాశి వారు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటో విన్నారు కదా. 21, 22 తారీఖుల్లో ఏ విధంగా మీ గోచారం అనేది ఫలించిందో మీరు ఈరోజు తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.